Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కాంగ్రెస్ పార్టీపై ప్రజల తిరుగుబాటు ప్రారంభం అయ్యిందని వాకిటి శ్రీధర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆనందం వ్యక్తం చేశారు. నాగరాల గ్రామంలో ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా వాకిటి శ్రీధర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని అన్నారు. రైతు రుణ మాఫీ, రైతు బీమా, రైతు బంధు, ధాన్యం కొనుగోలు బోనస్, మహిళలకు రెండు వేల ఐదు వందలు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, గ్యాస్ సిలిండర్ ధర సబ్సిడీ, యువతులకు స్కూటీలు, ఉచిత కరెంటు, యువతకు ఉద్యోగావకాశాలు, నిరుద్యోగ భృతి వంటి హామీలలో రేవంత్ రెడ్డి ఒక్కటి కూడా అమలు చేయలేదని, కాబట్టి ప్రజలు తాము చేసిన తప్పు తెలుసుకొని కేసీఆర్ కి అండగా ఉంటామని అంటున్నారని వారు అన్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలను కలిసి ప్రవీణ్ కుమార్ కి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో భాగంగా వాకిటి శ్రీధర్ వెంట పార్టీ అధ్యక్షులు Venkataswamy, single window chairman Jagannatham Naidu, senior నాయకులు పరుత్విరాజ్, మాజీ సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి, అంజి యాదవ్, సత్యం యాదవ్, రజనీ శ్రీనివాసులు, ఆంజనేయులు, పరశురాం పాల్గొన్నారు.
నేను ఇప్పుడు మనకు ఆర్ఎస్ ప్రవీణ్ అని కేసీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తిని, ఒక పోలీస్ అధికారిని తెచ్చి మనకు ఎంపీగా నిలబెట్టిండు. ఈయన ఇంతకుముందు పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు మన పేద పిల్లలు చదువుకునే హాస్టళ్లలో అధికారిగా పనిచేస్తుండే. ఆయన పనిచేసిన రోజులు పదకొండు వందల గురుకుల పాఠశాలలను ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాలకు పది లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, పైలట్లుగా, సైంటిస్టులుగా తీర్చిదిద్ది మన బీద ఇండ్లలో కూడా ఉన్నత ఉద్యోగాలను తెప్పించినటువంటి ఘనత ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది, ఇప్పుడు మనం నిలబడ్డ ఎంపీ గారిది. మరి ఇలాంటి పేద ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రవీణ్ కుమార్ కు మనము పేదలమైనటువంటి మనం ఖచ్చితంగా ఓటేయాలి, మనం నిలబెట్టుకోవాలి, మన కోసం నిలబెట్టుకోవాలి, పేదల కోసం నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఏకకంఠంతోన ఇక్కడికి రాని వాళ్ళకు కూడా, ఊర్లో ఉన్న వాళ్లకు, మీ అక్కలకు, చెల్లెలకు అందరికి కూడా చెప్పి పేదల పక్షపాతి, పేదల అభ్యున్నతి కోసం పోరాడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తు కోటేయాలని నిరంజన్ రెడ్డి గారు గతంలో నాగరాల గ్రామానికి చేసిన అభివృద్ధి మీకు తెలుసు. ఏ పల్లెటూరు వాతావరణం కాకుండా పట్టణంలో లాగా మాదిరిగా మూడు are and are సెంటర్లను తెచ్చి రోడ్లు, మోరీలు అంతా బ్రహ్మాండంగా నిర్మించినటువంటి ఘనత. మరి దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయినా ఇప్పటికి కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాడు, పేద ప్రజల సంక్షేమం కోసం తిరుగుతున్నాడు. ఆయన పంపిస్తేనే మేము ఇక్కడ వచ్చినాం. మీరు మీ హక్కు, మీ మీ డబ్బులు పోయిన డబ్బులు కూడా, మీ పునరావాసం డబ్బులు కూడా మళ్ళీ రావాలంటే కూడా నిరంజన్ రెడ్డి గారు కోర్టు ద్వారా పోరాటం చేసి పిలుపునిచ్చిండు, తెచ్చిండు. అది రాధాకృష్ణ గారు మీకు ముందరుండి మీకు దీక్ష చేస్తామని కూడా ఇప్పుడు చెప్పారు. కాబట్టి మీకోసం పోరాడే పార్టీకి మీరు వెన్నంటి ఉండాలి. మీరు కారు గుర్తు కోటేసి మీరందరూ కూడా ప్రవీణ్ కుమార్ గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వెంకటస్వామి గారికి, గౌరవ నాయక రైతు సంఘం అధ్యక్షులకి, మరి అదేవిధంగా ఆంజనేయ గారికి, తాటిపాముల సర్పంచ్ ఇప్పుడు సత్యంగా సివిల్ నాయుడు గారికి, ఎంపీపీ పృథ్వీ గారికి, సుధాని గారికి, జన గారికి, తాటిపాముల గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియ నాగరాల గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయాలు రెండు నిమిషాలు మాట్లాడతా, నేను తెలియని విషయం ఏ ప్రయత్నం చేయను, ఒకటే ప్రయత్నం చేస్తా. గడిచిన ఈ సంవత్సరాల కింద తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుంది కేసీఆర్ గారు. ఈ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైతేనే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు బాగుపడతాయని ఆనాడు సైతం త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు మన కేసీఆర్ గారు. మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత సాధించిన రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి పేద బడుగు బలహీనాలు అన్ని వర్గ ప్రజలు ఉండాలంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బంగారు తెలంగాణగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాడు. మీకు తెలుసు, కేసీఆర్ వచ్చిన మన యాభై ఏళ్ళు లాంటి కూడా మట్టిని బట్టి దాఖలాలు లేవు. జాతీయ పేరున ఇప్పటికే నిలిపలేదమ్మా, ఇప్పించినా.